శ్వాసలోని ఆక్సిజన్ ప్లస్ నైట్రోజన్ లాంటి వాయువుల స్పర్శను అనుభవిస్తూనే హృదయం వరకు ధ్యాస ప్రయాణం జరుగుతుంది. ముక్కు దగ్గర శ్వాస స్పర్శ తీవ్రంగా ఉంటుంది. లోనికి వెళ్ళిన కొద్దీ తగ్గుతుంది. ఒత్తిడిలో ఉన్నప్పుడు హృదయం మీద ధ్యాస ఉంచుతూ బలంగా శ్వాస తీసుకుని వదిలితే శరీరానికి ఉద్వేగం తగ్గిన అనుభవం కలుగుతుంది. అలాంటి కొన్ని క్షణాల శ్వాస అనుభవంలోనే అంత రిలీఫ్ ఉంటే ఇక ఆ ధ్యాస మీద, ఆ శ్వాస మీద ధ్యాస శాశ్వతంగా ఉంటే ఎలా ఉంటుంది? సనాతన ధర్మాన్ని అనుసరించే వారిలో, అంటే ధ్యానం చేసే వారిలో శక్తి దృక్పథం ఉంటుంది కాబట్టి వారికి అందరిలో ఆత్మనే కనబడుతుంది. అందువల్ల వారిలో మత విస్తరణ వాదం ఉండదు. భగవద్గీతలో చెప్పిన నామజపం ప్లస్ రూపస్మరణ అనే రెండు విషయాలలో ఏదో ఒక దానిని మాత్రమే చేస్తూ రెండవ దానిని వదిలివేస్తే సంపూర్ణ ధ్యాస ఉండదు. అంటే నామజపం మాత్రమే చేస్తూ అదే సమయంలో చేయవలసిన రూపస్మరణ లేకపోతే అది ఫలితాన్ని ఇవ్వదు. విశ్వశక్తి అంటే దేవుడు మనం అనుకున్నట్లుగా లేడు. దేవుడికి మతం ఉండదు, రూపం ఉండదు. మన పూజలకు, పొగడ్తలకు, హుండీ డబ్బులకి, మన విమర్శలకు చలించడు, నిర్లిప్తుడు, మతం సృష్టించడు, మత మార్పిడులు ప్రోత్సహించడు, హింసను ప్రోత్సహించడు అని తెలిసిన రోజున మరియు మనం చేస్తున్న పూజలు కూడా ఫలితం ఇవ్వని విధానంలో జరుగుతున్నాయని తెలిసిన రోజున మరియు పూజ అంటే ఒంటరిగా కూర్చొని ఆత్మధ్యాసను హృదయంలో కేంద్రీకరించడం అని, అలా చేయడం వలన ప్రతి మనిషి దేవుడు అయిపోతాడు అని తెలిసిన రోజున మత విస్తరణవాదం ఉండదు. ధ్యానంలో చివరికి నేను పదార్థం కాదు, విసిరితే పైకి వెళ్తున్న రాయిలోని గతిశక్తి ఎలాగో, స్థిరంగా ఉన్న రాయిలోని స్థితిశక్తి ఎలాగో, తిరుగుతున్న గ్రహాల మధ్య ఉన్న గురుత్వాకర్షణ శక్తి ఎలాగో, వైరులో ప్రవహిస్తున్న విద్యుత్ శక్తి ఎలాగో, జ్వలిస్తున్న సూర్యుడి నుండి వస్తున్న ఉష్ణశక్తి ఎలాగో, అలా శరీరంలో ఉన్న ఆత్మశక్తిని నేనే అని అనుభవపూర్వకంగా తెలుసుకుంటాం. మూడు బాధ్యతలతో కూడిన ఆరు చెడు గుణాలు పొందిన ఆత్మ జ్ఞానేంద్రియాల ద్వారా ప్రపంచంతో కలుస్తుంది. అందువల్ల ప్రతి కలయికలో ఏదో ఒక అనుభవం పొందుతుంది. విషాద అనుభవం అయితే దాని పేరు పాండురాజు, గెలుపు అనుభవం అయితే ధృతరాష్ట్రుడు అని ఇదివరకే తెలుసుకున్నాం. ప్రతి అనుభవం తర్వాత ఆత్మ ఆ అనుభవం యొక్క సమాచారాన్ని మరియు ఆ సమాచారాన్ని విశ్లేషించవచ్చిన సూచనను లేదా నిర్ణయాన్ని లేదా కోరికలను మనసులో రాస్తుంది. అంటే ఆ కోరికలు ఆత్మ పొందిన అనుభవాలకు అనుగుణంగా మనసులో జన్మిస్తాయి. కాబట్టి అవి ధృతరాష్ట్రుడి లేదా పాండురాజుపుత్రులు అన్నారు.
ప్రాపంచిక కోరికలు అంటే కౌరవులు అనేకంగా ఉంటాయి, కానీ ధ్యానహితంగా ఉండే కోరికలు అంటే పాండవులు అతి స్వల్పం. ఆరు గుణాలు చెడ్డవి, ఎందుకంటే అవి ఆత్మను పరమాత్మ అనుభవం లేదా ఆత్మానుభవం నుండి దూరంగా ప్రకృతి అనుభవం అంటే పదార్థ అనుభవం వైపుకి తీసుకెళ్తాయి. మనిషి జీవితమంతా పొందే ప్రకృతి లేదా పదార్థ అనుభవాలను 50% విషాదం, మరో 50% సంతోషం అనుకుంటే విషాదం వల్ల సగం జీవితం వ్యర్థమే కదా. కొన్ని విషాదాలు ఎంత తీవ్రంగా ఉంటాయంటే వాటి వల్ల మొత్తం జీవితమే వ్యర్థమవుతుంది. ఆత్మహత్యలు, జైలు జీవితాలు అలాంటివే కదా. మిగతా 50% సంతోష జీవితంలో 10% అయినా ముసలితనం, ఒంటరితనం, అనారోగ్యం అనుకుంటే ఆ సమయాలలో సంతోషం కలగదు కదా. మిగిలిన 40% సంతోషాలు కూడా తాత్కాలికమైనవి మరియు ఒత్తిడి, ఆదుర్దాలతో అసంపూర్ణమైనవి. అందుకే ఆరు గుణాలు తెచ్చే అనుభవాలు చెడ్డవి అన్నారు. ఆత్మ ప్రపంచంతో కలిసినప్పుడు కలిగే గెలిచిన అనుభవం కూడా అంటే ధృతరాష్ట్రుడు చెడ్డవాడే, ఎందుకంటే ప్రతి గెలిచిన అనుభవం అహాన్ని అంటే నేను, నాది, నాకు, నన్ను అనే భావాన్ని మరింత గట్టిపరుస్తుంది. అనంతమైన కోరికలను మనసులో సృష్టిస్తుంది. ఆత్మ ఓడిన అనుభవం అంటే పాండురాజు వల్ల విషాదం కలిగి అందులో నుండే ధర్మం పాటించాలనే కోరిక అంటే ధర్మరాజు, వైరాగ్యంతో ధ్యానం చేయాలనే కోరిక అంటే అర్జునుడు, పరమాత్మ లేదా విశ్వశక్తి అంతటా వ్యాపించి ఉంది అనే భావం అంటే భీముడు. అలాగే మరో 2-3 కోరికలు మనసులో పుడతాయి, అవే పాండవులు. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.